హలో ఐ వాంట్ డాక్టర్ రాజు రాజు ఫ్రమ్ అమెరికా ఎవరు రాజేనా నేను కాదయ్యా ఇక్కడ ఇండియా నుంచి సరే చెప్పేది చెప్పు చూడు నువ్వు అర్జెంట్ గా రెక్కలు కట్టుకునో విమానం రెక్కలు ఇక్కడికి వచ్చేయాలి ఎందుకంటావు ఏంటి ఇక్కడ ప్రాణం మీదకి వచ్చింది అబ్బా మళ్ళీ ఎవరికంటావేంటి అవును ఎవరికి ఏమొచ్చింది మీ అమ్మగారికి చాలా సీరియస్ ఆలస్యమైతే మంత్రమైతే దింపాల్సి ఉంటుంది నువ్వు వెంట బయలుదేరు విష్ అమ్మా ఎలా ఉన్నామ్మా నీ ఆరోగ్యం ఎలా ఉంది నీ కొంట్లో బాలికని నేను అర్జెంట్గా బయలుదేరామని ఎవరు అపారా ఫోన్ చేశాడు నేనే బాబు అలా చెబుతాయి కానీ ఎలా రావని చిన్న అబద్ధం చెప్పాను అంతే క్షణా అడ్డమైన అబద్ధాలు చెప్పి నన్ను అవసరంగా కంగారు పెడతావా ఎరా రాజు బాగున్నావా ప్రయాణం ఎలా జరిగింది బాగా అంత దూరం నుంచి తెంపడొచ్చావు కాస్త విశ్రాంతి తీసుకో బాబు తర్వాత తీరిగ్గా మాట్లాడుకుందాం అది కాదమ్మా కోపగించుకోక బాబు చాలా రోజుల తర్వాత సంతూరు వచ్చావు నాలుగు రోజులు మాతో హాయిగా గడిపాయి కదా బ్రహ్మాండంగా ఉన్నాయి మన వంటకాలు అమృతం లాంటి నీ చేతి వంట తిని ఎంతో కాలం అవటం వల్ల మరీ రుచిగా ఉన్నాయనుకో ఒరే ఒరే ఇవన్నీ మీ అమ్మ చేసిన ఏమిట్రా ఊరికే పొగిడేస్తున్నావు వంట అమ్మ చేయలేదా మరి అంత రుచిగా నువ్వు చేసావు బామ్మా నేను కాదురా బాబు పొద్దు ఆ వంట ఇంట్లో పడి సతమతం అవుతూ ఆ బావకి నచ్చుతా లేదు బావక నచ్చుతా అంటూ మన రాధమ్మ చేసింది ఇవన్నీ అది సరే ఆ వచ్చినప్పటి నుంచి నా కని పనులు చేస్తుంది వంట చేసింది మరి నా కళ్ళ ముందుకు వచ్చి కనపడదే ఒరే ఒరే ఇది ఏమైనా అమెరికా అనుకున్నా ఎలట్రా మన ఆడపిల్లలు కాబోయే మొగుడు ముందు కనపడతారట్రా పెళ్లి కాకుండా సిగ్గుపడరు కాబోయే మొగుడా ఎవరి గురించి వేయాల్సింది నువ్వే కదరా పెళ్లి అది పని బాబు రాజు అవే మాటలరా అది పుట్టగానే ఇంటిలో పది నీ పెళ్ళామని అన్నా అనుకున్నాం అది పెరుగుతూ ఉంటే ఊళ్ళో పది మంది నా కోడలుగానే అనేవారు అనుకున్నారు ఇప్పుడు ఇలా కాదంటే మా చిన్నతనంలో మీరందరూ అనుకున్నారని ఇప్పుడు తనని పెళ్లి చేసుకోవాలా అందుకని చేసుకోకర్లేదు బాబు అది పచ్చితనం నుంచి నీ మీద ఆశలు పెంచుకొని నీ కోసమే కళ్ళ కట్టు నీ కోసమే బ్రతుకుతున్నట్టుగా చేసుకోవాలి బామా జాగ్రత్త మాటలు చెప్పకనే నేను తనను ఏ రోజు ఆశపడమని లేదు కళలు కనమని లేదు అయినా ఒక్క మొక్క కూడా ఇంగ్లీష్ అనే మనిషిని పెళ్లి చేసుకుని నేను అమెరికా దేశంలో ఎలా కాపురం చేయగలను నాకు పెళ్లి ఇష్టం లేదు బాబు రాజు నువ్వు అలా అనడం భావ్యం కాదురా మీ నాన్నగారు పోయి మనం దిక్కులేని అయినప్పుడు మనకు ఆశ్రయం ఇచ్చి అన్నం పెట్టింది మీ మావయ్యేరా నువ్వు తన అల్లుడు అవుతావనే ఆశతోనే డబ్బు కూడా చూడకుండా నిన్ను డాక్టర్ ని తన అల్లుడు విదేశాలకి వెళ్ళిస్తే తన కూతురు పెద్ద హోదాలోనూ అంతస్తులోనూ బ్రతికొచ్చునని వేలకు వేల ఖర్చు పెట్టి నిన్నక్కడికి పంపించాడు రాక తెప్ప తగిలేసినట్టు ఎత్తుకెక్క నిచ్చిన లాగేసినట్టు ఇప్పుడు తన కూతుర్ని చేసుకున్నాన అన్యాయం బాబు అన్యాయం మాయ్య చేసిన సహాయానికి నీ చేతులెత్తి దండం పెడతాను ఆయన చేసిన ఉపకారానికి ఆయన ఫోటో పెట్టుకుని రోజు పూజిస్తాను అంతేకాని నా మనసును చంపుకుని బలవంతాన నాకు ఇష్టం నేను పెళ్లి నేను చేసుకోలేను రాజు నేను చెప్పేది విను బాబు చెల్లెమ్మా నీ కొడుకుని బలవంతాన ఒప్పించాలని ప్రయత్నించు నేనంతా విన్నాను అందుకే అందుకే చెప్తున్నాను నేను చేసిన సహాయానికి కృతజ్ఞతగాను నా రుణం తీర్చుకోవాలనే ఉద్దేశంతోనూ నా కూతురు మెడలో నీ కొడుకు తాళి నాకు ఇష్టం లేదు దంపతులుగా కావలసింది అనురాగంతోనూ ప్రేమతోనే కాని ఎవరి మీద విశ్వాసం కొద్దీ కృతజ్ఞత కొద్దీ కాదు అవునమ్మా మీ వాడు చేసుకున్నంత మాత్రాన నా కూతురికి పెట్టి కాకుండా పోదు ఇంతకంటే ఎక్కువ వాణ్ణి సంస్కారం ఉన్నవాడిని ఎంతో తేలిగ్గా తేగలదు కాకపోతే నా కూతురు మనసు కొంతకాలం తల్లడిల్లిపోవచ్చు బాధపడవచ్చు ఇష్టం లేని మనిషిని చేసుకోవటం కంటే కష్టమైనా సరే ఆ బాధని కొంతకాలం భరించడమే మంచిదమ్మా భరించటమే మంచిది ఆ తేలిగ్గా అతి తొందరలో మేనమామ మేనలుడు ఒక నిర్ణయానికి వచ్చేసారు కాకపోతే నా బావే నా మొగుడు నా బావతోటే నా బ్రతుకు అని చెట్టుకి పుట్టకి చెప్పుకుంటూ గంతులేస్తూ తిరుగుతున్నా ఆ పిచ్చి దారికి నదో తెలిస్తే అవైపోతుందో రాధ నీకు నిజం చెప్పాలనుకుంటున్నాను ఇంట్లో మన ఇద్దరి పెళ్లి గురించి నాతో మాట్లాడారు నాకు తెలియకుండా కనీసం నా అభిప్రాయ నిర్ణయం నాకు చెప్పారు ఇష్టం పిల్లలు పుట్టగానే ముగుడు పెళ్ళామని నిర్ణయం చేసే పాత సాంప్రదాయం చేదస్థలకి పెరిగిన మనం ఎదిగిన మనసులు బలైపోవడం నాకు ఇష్టం లేదు నా నిర్ణయం నేను బాధ పెట్టచ్చు కానీ బాధ ఎంతగా ఉన్నా ఈ నిజం బయట పెట్టక తప్పదు మీమంటున్న మాట అడుగుతాను జవాబు చెప్తావా అడుగురాదా ఏమిటది నీకు నన్ను చేసుకోవడం ఇష్టం లేదా అసలు పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదా అలా అడిగితే ఏం చెప్పను ఒక రకంగా ఇప్పట్లో పెళ్లి చేసుకోవాలని లేదు నువ్వు ఎప్పుడు చేసుకుంటానంటే అప్పటి వరకు ఎదురు చూస్తే నేను చేసుకుంటావా ఇప్పుడు నేను జవాబు చెప్పలేను ఆలోచించు బావా రేపు ఉదయానికైనా నువ్వు నాకు జవాబు చెప్పు నువ్వు ప్రేమించలేకపోయినా నిన్ను ప్రాణంగా ప్రేమించిన మనిషికి మనసు ఇవ్వలేకపోవచ్చు కానీ కనీసం జవాబు ఇవ్వచ్చుగా

Hãy subscribe cho kênh Ghiền Mì Gõ Để không bỏ lỡ những video hấp dẫn

మాత్రలు ఏవి ఉంటాయి ఇప్పుడు వాడి మాటలు నమ్మి ఆ మాత్రలు వేసుకో జాగ్రత్త ఎగిరిపోద్ది బయలుదేరాలి కంగారు పెట్టకు బయలుదేరుతున్నారుగా పదండి